అందుకే పిల్లలందరికీ కూడా సర్వసాధారణంగా ఒక మాట చెప్తారు, కేంద్రీకరణ శక్తి పెరగాలి అంటే ఏదైనా విషయం చదివేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ, వినేటప్పుడు కానీ దాని మీద దృష్టి బాగా పెట్టడం అలవాటు కావాలి అంటే హనుమదుపాసన చెయ్యండి, హనుమకి నమస్కారం చెయ్యండి, హనుమకి ప్రదక్షిణం చెయ్యండి, హనుమత్ స్తోత్రం చెయ్యండి అంటూ ఉంటారు. ఆయన ఉపాసన చేసిన వారు ఎవరుంటారో వారికి అంత గొప్పగా దృష్టిని కేంద్రీకరించగలిగిన శక్తి వస్తుంది, అంత బాగా మాట్లాడగలిగినటువంటి శక్తి కూడా వస్తుంది. అందుకే లోకంలో ఎవరైనా బాగా మాట్లాడేవారు ఉంటే మీరు హనుమదుపాసన చేస్తారా ఏమి అని అడుగుతూ ఉంటారు. హనుమదుపాసన మనిషి యందు గొప్ప వాగ్వైభవాన్ని పెంచుతుంది. మనకి పరావిద్య అపరావిద్య అని విద్య రెండు కింద చెప్పబడుతుంది. ఒకటి లౌకికమైనటువంటి శాస్త్రాలు, వ్యాకరణాదులు అందులో ఒక